కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సొంటి నాగరాజు ఆధ్వర్యంలో మంగళవారం పెడన మార్కెట్ యార్డు నందు ఇన్పుట్ సబ్సిడీ విషయంలో రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని, రైతుల్ని అన్యాయం చేసి కనీసం సెంటు భూమి లేని వారికి అకౌంట్ లో భారీ మొత్తంలో నగదు జమ చేసి భారీ స్కామ్ కి తెరలేపారని సొంటి నాగరాజు పేర్కొన్నారు. భూమి కలిగిన వ్యక్తులకి పంట నష్టం చేరకుండా చేసి తీవ్ర అన్యాయం చేశారని నాగరాజు మండిపడ్డారు. నష్టం వాటిల్లిన రైతులకి తగిన న్యాయం జరగాలని, లేదంటే దీనిపై ఎంత దూరం వెళ్లటానికైనా సిద్ధమని తెలిపారు. రైతు పక్షాన నిలబడి రైతుకు న్యాయం జరిగేలా చూస్తానని సొంటి నాగరాజు తెలిపారు. తదనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఏవోపై మరియు కంప్యూటర్ సిబ్బందిపై రాతపూర్వకంగా వినతి పత్రం అందజేశారు.
పెడన నియోజకవర్గంలో 6,35,00,000 రూపాయల కుంభకోణం జరిగింది. ఏదైతే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఉందో అది ఈఓ గారు మరియు కంప్యూటర్ ఆపరేటరు, విఆర్ఓ గారు కొంతమంది వ్యక్తులు కలిసి మా రైతులకు అండగనివ్వకుండా వాళ్ళ బంధువులకి వాళ్ళ బినామీ పేర్లతో ఉన్న వాళ్ళందరి అకౌంట్ లోకి 60,000 70,000 వేసి, అలాగే మడక గ్రామానికి చెందిన జోగి సుబ్రహ్మణ్యం, జోగి నాగేశ్వరరావు గారికి 65,000 రూపాయలు వేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి 3,000 రూపాయలు ఇచ్చి మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ అంతా ఏవో గారి సమక్షంలో తీసుకెళ్లిపోయారని మరి పోలీస్ స్టేషన్ దగ్గర వాపోవడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ ఈ రోజున పోలీస్ స్టేషన్ లో ఈవో గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మరి నిన్న వెళ్ళి ఈవో గారికి, అయ్యా మా గోడు వినిపించుకోండి, మరి సెంటు భూములు లేని వాళ్ళకి మరి అకౌంట్ లో 60,000 70,000 పడుతున్నాయి, మేము నష్టపోయాం, తుఫాను వల్ల మేము లాభం చెందాల్సింది పోయి నష్టపోతున్నాం, ప్రభుత్వం ఆదుకుంటున్న డబ్బులు మాకు ఇవ్వకుండా వేరే అకౌంట్లో వేస్తున్నారంటే మా కొండా గారిని
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన రైతులకి అందరికీ నమస్కారం. 2-3 రోజులుగా 3,72,00,000 స్కామ్ జరుగుతుందని వాపోతున్నారు.
కాదండి 6 కోట్లు.
దాని మీద రైతులకి అండగా ఉండాల్సిన అధికారులే ఎన్నుపోటు పడటం చాలా దుర్మార్గమైన విషయాలు. ఇది ప్రైవేటు వ్యక్తులను పెట్టుకుని ఎంతమంది రైతుల్ని ధనాన్ని దోచుకుంటారు. అలాగే అధికారికి మెయిన్ బాధ్యత ఉంటది. ఆ తర్వాత ట్రస్ట్ బోర్డు ఏం చేస్తుంది, మార్కెట్ యార్డ్ బోర్డు ఏం చేస్తుంది, బోర్డు ఇంతవరకు స్పందించలేదు, బోర్డుకి సమాధానం లేదా, బోర్డు పాత్ర ఎంత ఉంది, రైతు మార్కెట్ యార్డు బోర్డు పాత్ర ఎంత, రైతు బోర్డు పాత్రగా అది లేదా?
యాక్షన్ అయితే తీసుకుంటామండి. దీని మీద 3 కోట్ల 72 లక్షలు ఫ్రాడ్ చేశారన్నారు రైతుల్ని. ఆ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కూడా రిపోర్ట్ కూడా తీసుకుంటాము. తీసుకుని దీని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఏవో గారు మా కొండ గారిని దుర్భాషలు ఆడారు సార్. ఆఫీస్ నుంచి బయటికి చూసామన్నారు. ఇవాళ వస్తామంటే తాళా వేసుకెళ్ళిపోయారు. అతని మీద మాత్రం కేసు కట్టాలి సార్.
అలాగే.
అతని మీద కేసు కట్టి మిగతా ఎంక్వైరీలో ఏమైనా ఉంటే చేయండి. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ మేము కలెక్టర్ గారితో తెలుసుకుంటాం.
అలాగే.
ఆ డబ్బులు మాకు రావాల్సిన న్యాయం చేసి పెట్టాలి సార్ మీరు అందరు కలిసి.
అలాగే. నష్టపోయింది.